Kadambamala కథలకి స్వాగతం అండి. శంకరం మాస్టర్ పోయారట, వీధిలోంచి వస్తున్న ఆనందరావు చెప్పాడు భార్యతో. అయ్యో పాపం, ఎంత వయసేమిటి అడిగింది సౌజన్య. 60 ఏళ్లుంటాయి, 2 ఏళ్ల కిందటే కదా రిటైర్ అయింది అన్నాడతడు. మళ్ళీ అన్నాడతడే. అతడు నెరవేర్చవలసిన బాధ్యతలు ఇంకా ఉన్నాయి. పెద్ద కూతురు పెళ్లి చేశాడంతే. ఇద్దరు ఆడపిల్లలున్నారు పెళ్లికెదిగి. కొడుక్కి ఏ ఉద్యోగమూ రాలేదాయే చెబుతున్నాడతను. చాలండి సంబడం, ఎన్నాళ్ళు ఉట్టి కట్టుకుని ఊరేగుతారు మీ నాన్నగారిలా? ఏదో పుట్టినందుకు తన వంతు కర్తవ్యాన్ని నెరవేర్చి వెళ్ళిపోయాడా మహానుభావుడు. కాలు చెయ్యి సక్రమంగా ఉండగానే ఠపీమని చచ్చి ఊరుకొన్నాడు. ఆమె మాటలకు అడ్డొచ్చాడు ఆనందరావు. ఉష్, నెమ్మదిగా మాట్లాడు, పక్క గదిలోనే నాన్న ఉన్నాడు. ఉంటే భయం ఏమిటి? అతనికి ఇంకా బతకాలని ఆశ ఉన్నా ఆయనకు సేవ చేయలేక చస్తున్నా నేను. కాళ్ళు చేతులు పడిపోయి అన్నీ మంచం మీదనే చేసుకునే ఆ బతుకు ఓ బతికేనా? చస్తే నయం కాదు. ఆనందరావు ఏం మాట్లాడలేదు. నేరకపోయి ఈ విషయం కదిపానని అనుకున్నాడు అంతే. నిజానికి ఆనందరావుకి తండ్రి మీద ప్రేమతో కాదు భార్యని అభ్యంతర పెట్టింది. అతనికి విసుగ్గానే ఉంది అలా ఓ దిష్టిబొమ్మలా మంచానికి అతుక్కొని ఉన్న తండ్రిని చూస్తుంటే. పిల్లలు ఒక పక్క ఎదిగి వస్తున్నారు. అందులో ఆడపిల్లలాయే. వారి చదువులు పెళ్ళిళ్ళు అన్నీ డబ్బుతో కూడుకున్న సమస్యలే. వీటికి తోడు ఈ ముసలోడు చావకుండా సాధించుకు తింటున్నాడు. మందులని మాకులని. వచ్చే జీతం సరిపోక అప్పో సొప్పో చేయాల్సి వస్తోంది ప్రతి నెల చివరిలో. ఇంకా మందులెందుకు నాన్న, అవేవి పనిచేయవు అంటే ఆ ముసలోడు మందగించిన చూపుతోనే ఎర్రగా చూస్తాడు. ఎప్పుడు చస్తాడా, ఎప్పుడు వాకిట్లోకి ఈడ్చేద్దామా అని చూస్తుంటే ఆ సంతోష ఘడియ రావటం లేదు కూడాను. అయితే భార్యలా మరీ అంత నిర్మొహమాటంగా మాట్లాడలేడు కదా తను, ఎంతైనా కన్న కొడుకు. ఇంకా భార్య ఏదో సాధిస్తూనే ఉంది. ఈ మధ్యాహ్నం మంచంలోనే ఆ రెండూ చేసేశాడు. దుప్పట్లన్నీ పాడుపాడు. దుప్పట్లంటే చస్తాననే భయం లేకుండా ముక్కు మూసుకునైనా ఉతుకుతాను. పిల్లలున్న ఇల్లాయే, ఈగలు వాలి ఏ కలరైనా వస్తేనో పోనిద్దు పెద్దరికం అన్నాడు ఆనందరావు. అంతే, సౌజన్య మళ్లీ దండకం ప్రారంభించింది. ఇంకా అక్కడ ఉండలేక ఆనందరావు బయటికి నడిచాడు. శంకరం మాస్టర్ కుటుంబాన్ని పరామర్శించి వస్తానంటూ. అలా వెళ్ళండి, ఆ చావేదో ఈ ఇంటికి వచ్చినా బాగుండు, ఓ శని విరగడవును అంది సౌజన్య. ఈ మాటలు వింటున్న పరంధామయ్య సిగ్గుతో చచ్చిపోయాడు. హే భగవాన్, నాకు చావెప్పుడు తండ్రి, త్వరగా తీసుకుపోవు మనసులోనే వేడుకున్నాడు కనిపించని ఆ సృష్టికర్తని. ఇంతలో ఆ గదిలోకి వచ్చింది సౌజన్య. ఇదిగో, ఇది విన్నారా, శంకరం మాస్టర్ పోయారట.
విన్నాను నెమ్మదిగా అన్నాడు పరంధామయ్య. అతను మీకంటే ఎన్నేళ్ళు చిన్నా? మనసులోనే ఏవో కూడికలు వేసుకుని క్షణం తర్వాత నోరు విప్పాడు పరంధామయ్య. 2 దశాబ్దాలు. అంటే 20 ఏళ్ల? అర్థమయ్యేట్లు చెప్పొచ్చు కదా. 2 దశాబ్దాలుట, 2 దశాబ్దాలు. ఆ వయసుకే మీరు చస్తే 20 ఆర్థికాలు అయి ఉండును కదా. గుండెనెవరో ఇనుప పిడికిలతో నలిపేస్తున్నట్టు చిన్నగా బాధ. ఏం మాట్లాడలేదు పరంధామయ్య. ఏం మాట్లాడగలడు? తన ఇల్లే పరాయిదైతేను. శూన్యంలోకి నిస్తేజంగా చూస్తూ ఆలోచిస్తున్నాడు పరంధామయ్య. శంకరం తను ఈ ఊర్లోనే పుట్టి పెరిగారు. ఇక్కడే ఉద్యోగం చేశారు. రిటైర్ అయ్యారు. తన జీవితంలోకి పరిచయమైన ప్రవేశించిన ఆత్మీయులొక్కొక్కరే మెల్లగా నిష్క్రమిస్తున్నారు. నిన్న అర్ధాంగి శారద, ఈరోజు శంకరం. బాధగా నిట్టూర్చాడు పరంధామయ్య. తోటల్లో సీతాకోక చిలుకలు పట్టుకుని ఎగిరి గంతులేసే బాల్యం మటుమాయమైంది. గోళీకాయలు, తొక్కుడు బిళ్ళల చిరుతప్రాయం తెరమరుగైంది. ఈ చరమాంకంలో చిరునామా లేని ఆ బాల్యాన్ని తలుచుకుంటే ఎంతో ఊరట కలుగుతుంది పరంధామయ్యకి. ఏటిలో స్నానాలు, తోటలో జామకాయ దొంగతనాలు, ఒక్కొక్కటి ఒక్కొక్క మధుర స్మృతి. కోసిన జామకాయ కాకెంగిలి చేసి పక్కింటి శారదకిచ్చేవాడు. చక్రాల్లాంటి కళ్ళు తిప్పుకుంటూ జామకాయను ఆ అమ్మాయి తింటుంటే ఎంతో ముచ్చటేసేది పరంధామయ్యకి. వయసు వసంతం రాగానే శారదలోని పరికిణీచాటు పర్వం నేత్రపర్వంగా తోచేది పరంధామయ్యకు. ఓరగా చూస్తూనే అంతలో తడబాటు పడుతూ సిగ్గుతో కనురెప్పలు వాల్చేసేదామె. పసిమి ఛాయ, నవ్వితే ఎన్ని మల్లెలు రాలేవో, పలికితే సంగీతమే, నడిస్తే నర్తనే. నీలాటి రేవుకి వెడుతుంటే ఒంటరిగా చెయ్యి పట్టుకునేసరికి ఇద్దరి శరీరాల్లో ఏదో ప్రకంపన. ఒక్కసారి ఇప్పటి తన శరీరాన్ని చూసుకున్నాడు పరంధామయ్య. ఆ వయసేది, ఆ బిగువేది, ముడతలు దేరిన దేహం, తన మీద తనకే అసహ్యం పుట్టేలా రూపం. శుభ్రంగా స్నానం చేయాలన్నా ఒకరి మీద ఆధారపడాల్సిందే. అప్పట్లో నీలాటి రేవులోనే సరిగంగా స్నానాలు. తడిసిన చీరల్లో ఆమె మేని వంపులు మత్తెక్కిస్తుంటే బిగియారా కౌగులించుకునేవాడు తను. ఓ రోజు తల్లి తండ్రికి దొరికిపోతే అదో చదువు అయ్యేదాకా ఇద్దరినీ కలవద్దని ఆంక్ష. ఆ నిరీక్షణలో ఎంత వేదనో, అదెంత మధురమో. ఇప్పుడు నిరీక్షణే. ప్రేయస్సు కోసం కాదు, పెన్షన్ కోసం కాదు, మృత్యు శీతల స్పర్శ కోసం. ఇప్పుడు ఈ ఎదురుచూపు ఆ దేవత కరుణా కటాక్షాల కోసం. నవ్వుకున్నాడు పరంధామయ్య. ఎలాగో చదువు అయిందనిపించగానే మాంగళ్యం తంతునానేనా, ఇక ప్రతిరోజు శారదరాత్రే, శోభన విందే. ఏడాది తిరగకుండానే ఆనందరావు శారద కడుపున పడ్డాడు. అప్పటినుంచి బాధ్యతల పర్వం.
ఒకరి కోసం ఒకరు అంటూనే అర్ధాంగి కనుమరుగైపోయింది. తలుపు చప్పుడైంది. ఆలోచనాదారం తెగింది. ఏది తప్పినా ఇది తప్పదు కదా. మస్తుగా భోంచేయండి, మజ్జిగ అన్నం పెట్టాను, అరిగి చావదని సౌజన్య అంటోంది. ఒక చెయ్యి కాలు పడి కదలలేని స్థితిలో కంచం అందుకునే శక్తి ఉందా తనకి? శారద గుర్తొచ్చింది పరంధామయ్యకి. ఒకరోజు నలత చేస్తేనే గోరుముద్దలు తినిపించేది అతిగారంగా. వద్దు, ఆకలి లేదు అన్నాడు పరంధామయ్య. వయసొచ్చినా బుద్ధి పెరగలేదు. ఇంటెడు చాకరీ చేసి చస్తుంటే ఒకసారైనా చిరాకనిపించదా? ఏదో మాటంటే అలకొకటి, బుద్ధి జ్ఞానం ఉండాలి అనేసి వెళ్ళిపోయింది సౌజన్య. ఏ వృద్ధుల అనాథ శరణాలయంలోనో మీ నాన్నగారిని చేర్పించకూడదు సౌజన్య అంది. వద్దు సౌజన్య, మన కోసం కాకపోయినా లోకం కోసమైనా ఆ భారం భరించక తప్పదు అన్నాడు ఆనందరావు. ఎన్నాళ్ళిలా? అతనికి చావొచ్చే వరకు. మృత్యువు మరచిన మనిషంటే అతడు. జీవితంలో ఇక చావడు అందామె కోపంగా. జాతస్య మరణం ధ్రువం, పండుబాకు రాలక తప్పదు. ఈ శిశిరంలో ఎన్నాళ్ళు బతకగలను? తప్పకుండా చస్తాను ఏదో ఒకరోజు. ఆ రోజేదో తెలియక ఈ బాధ మీకు నాకు అనుకున్నాడు పరంధామయ్య. పోనీ ఆత్మహత్య చేసుకుంటే? మళ్ళీ ఆలోచించాడు. బలవంతంగా చావడమా ఇంత బతుకు బతికి? కళ్ళు మూసుకున్నాడు అతను. శారదా, ఎక్కడున్నావు? నన్ను విడిచి ఎలా ఉండగలుగుతున్నావు? నీ దగ్గరకు తీసుకుపోరాదా త్వరగా? చూసావా శారదా, చిన్నతనంలో నీ కడుపులో తంతుంటే ఆనందించాం మనం. మన ఆనందరావే జీవితంలో తంతున్నాడే. ఇప్పుడు ఆనందించాలి కదా. దగ్గు, ఊపిరి సలపనంత దగ్గు. ఈ దెబ్బతోనే ప్రాణం పోతే బాగుండును. ఈ జీవితంపై విసుగు కలుగుతోంది. ఈ లోకం నాది కాదు, ఈ ఇల్లు నాది కాదు. తింటున్న ఈ తిండి, మింగుతున్న ఈ మందులు తనవి కావు. తను పుట్టినప్పుడున్న సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, భూమి, చెట్లు, చేమలు, కొండలు, కోనలు తనవి కావు. తన రోజులు గడిచిపోయాయి. ఈ తరం తనది కాదు. పుట్టిన ప్రతివాడు చావకుండా మిగిలిపోతే ఈ ప్రపంచం కిక్కిరిసిపోతుంది. మనిషి మీద మనుషులు మనుషులు. అందుకే వచ్చే తరాలకి మనం చోటివ్వాలి. ఈ సౌందర్య జగతిని వారు ఆస్వాదించి ఆనందించేందుకు అవకాశం ఇవ్వాలి. ఈ లోకంలోని కన్నీళ్లు, కష్టాలు వాళ్ళు కూడా అనుభవించేందుకు మనం ఖాళీ చేయాలి. తను ఖాళీ చేసి వెళ్ళిన ఈ కుక్కి మంచం మీద మరోడు వచ్చేందుకు అవకాశం ఇవ్వాలి. మృత్యుదేవత కనికరించవా వేడుకుంటున్నాడు పరంధామయ్య. విపరీతమైన దగ్గు. నాన్న, ఆనందరావు వచ్చాడు. పక్కనే సౌజన్య కూడా. వాళ్ల కళ్ళల్లో తన చితిమంటలు దీపావళిలా వెలుగులు ఈనుతుంటే అంతే చాలు. బాబూ, నెమ్మదిగా అన్నాడు పరంధామయ్య. ఉప్పెనలా వస్తున్న ఆ దగ్గును ఆపుకుంటూనే అన్నాడు పరంధామయ్య. వెళ్ళిపోతున్నా బాబు. ఏనాడైనా నీకు బాధ కలిగిస్తే ఈ ముసలోడిని మనసారా తిట్టుకో తండ్రి. సౌజన్య అంటోంది. డాక్టర్ని పిలవండి. వద్దమ్మా వద్దు. ఈ డాక్టర్లు ఆ మందులు వద్దు. మళ్ళీ ఈ బతుకొద్దు. నాకు విముక్తి కావాలి. ఈ చెరసాల నుంచి నాకు విముక్తి కావాలి. మాటలంటూనే మగతలోకి వెళ్ళిపోయాడు పరంధామయ్య. నిద్రో దీర్ఘనిద్రో తెలుసుకోవడానికైనా డాక్టర్ కావాలి కదా, వెళ్ళండి పురమాయించింది సౌజన్య. హడావిడిగా వెళ్ళాడు ఆనందరావు. 10 నిమిషాల్లో డాక్టర్ని వెంటబెట్టుకుని వచ్చాడతడు. పరంధామయ్యని పరీక్షించి ఆ డాక్టర్ అన్నాడు, వెరీ సారీ, చనిపోయారు ఆయన. నిజంగానా అడిగింది సౌజన్య. ఒక్కసారి ఆనందరావుకి విషాదం ముంచుకొచ్చింది. కట్టెలా మారిన పరంధామయ్య శరీరాన్ని తాకి చూశాడు. జీవం లేదు. తెరిచి ఉన్న అతని కనురెప్పలు మూశాడు. తెల్లారింది. పరంధామయ్యను ఒక్కొక్కరే చూసి వెడుతున్నారు. అంతిమ సంస్కారానికి అన్నీ సిద్ధం చేశాడు ఆనందరావు. బయట పాడె కడుతున్నారు కొందరు. బ్రాహ్మణుడొచ్చాడు. గదిలో సౌజన్య ఏడుస్తోంది. బయట జనానికి వినిపించేలా బతికుండగా సాధించిన ఆమె మామగారి సుగుణాల్ని అదే నోట పొగుడుతోంది. ఇంకాసేపట్లో పరంధామయ్య అంతిమయాత్ర ప్రారంభం అవుతుంది. చివరిసారిగా తండ్రిని చూసేందుకు ఆ గదిలోకి వెళ్ళాడు ఆనందరావు. భర్తను అనుసరించింది సౌజన్య. చిత్రం, పరంధామయ్య చూస్తున్నాడు. నెమ్మదిగా తండ్రి దగ్గరికి చేరాడు ఆనందరావు. నాన్నా పిలిచాడు ఆతృతగా. ఏం బాబూ అడిగాడు పరంధామయ్య. ఇదే మృత్యురహస్యం. ఎవరేం చెప్పగలరు? ఒక్కసారి ఆనందరావుకి ఆనందం వేసింది తండ్రి బతుకున్నందుకు. బయటకు వెళ్ళి ఈ విషయం చెబుదామనుకున్నాడు. అంతలోనే ఆపింది సౌజన్య. ఏమండి, ఒక్క మాట చెప్పు. తండ్రి పోయిన దుఃఖం అనుభవంలోకి వచ్చేసరికి ఆయన బతకడంలో ఆనందం మీకు తెలిసింది. కానీ అతను బతకడం వల్ల ప్రతిరోజు మనమెంత నరకం అనుభవిస్తున్నామో మీకు తెలియంది కాదు. ఆనందరావు వింటున్నాడు. మీ తండ్రి బతకలేదనుకోండి, రాత్రి విషాదమే నిజమనుకోండి. అంటే అంటే ఇలా గది తలుపులు మూసింది. నెమ్మదిగా ఆనందరావు చెవిలో ఏదో చెప్పింది. అమ్మో, నా వల్ల కాదు. పాపం పాపం లేదు, పుణ్యం లేదు, అంతా మన మంచికే. మీరు కాసేపు అలా చూస్తూ ఉండండి. సౌజన్య పరంధామయ్య దగ్గరికి వెళ్ళింది. మామగారు నెమ్మదిగా తీయగా పిలిచింది. ఏమ్మా అన్నాడు పరంధామయ్య. మందు కావాలా అడిగిందామె. వద్దన్నట్టు తలూపాడు పరంధామయ్య. సౌజన్య చటుక్కున అతని ముక్కు మూసింది. ఊపిరాడకుండా గిలగిలా కొట్టుకుంటున్నాడు పరంధామయ్య. అతని కేకలు వినిపించకుండా ఆనందరావు అతని నోరు మూశాడు.
పరంధామయ్య కళ్లలో చివరి క్షణంలో బతుకు మీద తీపి, అది అర్థం చేసుకునేవారికి అవగతమయ్యేది. క్షణాలు గడుస్తున్నాయి. ఆనందరావు ముందు నడుస్తున్నాడు. అతని చేతిలో నిప్పుల కుండ, వెనక చావు పల్లకీలో పరంధామయ్య, ఆ వెనక మిత్రులు, సన్నిహితులు. అదండి కథ. ఇన్నాళ్ళు వృద్ధాప్యంలో పేరెంట్స్ని తిప్పలు పెట్టిన పిల్లల గురించి బోలెడు కథలు విన్నాం. కానీ ఈ కథలో ఏకంగా పైకి పంపించడమే బలవంతంగా. ఇంకేం చెప్తాం, దారుణం. మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.